హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఇది వచ్చేసి గోల్డ్ మెడల్ స్విచ్ బోర్డ్ అనమాట. దీన్ని 12 మోడల్ అంటారనమాట. ఇది వచ్చేసి మనకి ఎట్లాగా మనం దీంట్లో స్విచ్చెస్ పెట్టుకోవాలి, అలాగే ఏ విధంగా మనం రిమూవ్ చేయాలి అనేది ఈరోజు ఈ వీడియో. ముఖ్యంగా ఈ బోర్డు ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్ని బోర్డ్స్తో పోల్చుకుంటే. ఎందుకంటే ఈ బోర్డులో స్విచ్చెస్ సాకెట్స్ అనేవి ఒకసారి మనం పెట్టిన తర్వాత సాధారణంగా తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అసలు ఎలా పెట్టాలి అనేది ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి మనకి 3 పిన్ సాకెట్ అనమాట. దీన్ని పెట్టే విధానం ఏంటంటే ఇలా పెట్టేసి ఇలాగా టచ్ చేస్తే కనుక స్టిక్ అయిపోతుంది, పట్టుకుంది. దీన్ని తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఏదైతే స్విచ్ ఉందో ఈ స్విచ్ కూడా మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇట్లా మనం పెట్టేసి ఇలా మనం ప్రెస్ చేస్తే కనుక పట్టుకుపోతుంది గట్టిగా. చూసారు కదా ఏ విధంగా అయితే సౌండ్ వచ్చిందో, ఈ విధంగా అయితే మనం పెట్టేసుకుంటాం అన్నమాట ఈ రెండు. కానీ ఈ రెండు రిమూవ్ చేయాలంటే ఎలా చేయాలి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఈ ఏదైతే ఈ బోర్డు ఉందో ఈ బోర్డుకి యారో మార్క్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ యారో మార్క్స్లో మనం ఏం చేయాలంటే ఏదైతే యారో ఉందో ఆ యారోలో ఎగ్జాక్ట్గా టెస్టర్ తీసుకోండి. టెస్టర్ తీసుకొని దాని సైడ్న ఇలా ప్రెస్ చేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి కొంచెం కింద కూడా ఏదైతే వేలు ఉందో ఈ వేలు కూడా కొంచెం ప్రెస్ చేసి కింద ఇది కూడా ఇట్లా ప్రెస్ చేస్తే కనుక ఏదైతే ఉందో సాకెట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇటుపక్క కూడా కొంచెం చూసారు కదా ఎలా అయితే మనకి సాకెట్ అనేది ఓపెన్ చేయడం జరిగిందో. అలాగే స్విచ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా అయితే రావడం జరిగింది. చాలా మందికి తెలియక ఏదైతే ఈ యారో మార్క్స్ ఉన్నాయో యారో మార్క్స్ సైడ్ నుంచి పెట్టేసి ఏదైతే సాకెట్ ఉందో సాకెట్కున్న ఈ ఏదైతే పట్టుకుంటాయో ఇవన్నీ కూడా ఇరిగిపోవడం జరుగుతుంది అనమాట. అలా చేయకండి. అలా చేస్తే ఈ స్విచ్ అనేది మనకి మళ్ళీ దీంట్లో పెట్టడానికి కుదరదు. అలా చేయొద్దు. ఇప్పుడు చూపించిన విధంగా టెస్టర్తో మాత్రమే చేస్తే కనుక మీకు 100% మంచిగా రావడం అయితే జరుగుతుంది అనమాట ఇది మీకు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.